ఏం పెద్దయా, బాగున్నావా? నమస్కారం. ఏం లే పెద్దయా, రాత్రి దొంగతనానికి పోతున్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు వస్తావా?
నేను రాను నేను.
ఎందుకు రావు?
నేను అట్లా పని చేయను కూడా.
ఎందుకు?
చేయనంటే.
ఎందుకు చేయవు?
చేయను.
నువ్వు నా వెనక్కి వచ్చినప్పుడు రాళ్ళ.
నేను రాను.
ఎందుకు రావు పెద్దయా?
నాకు అవసరం లేదు.
మళ్ళీ నీకు అవసరం లేనప్పుడు కాళ్ళు ఎందుకు ముక్కించుకున్నావు నాతో?
నేను ముక్కిలే, ముక్కమని తన్నావులే కానీ దానికేముంది.
మళ్ళీ కాళ్ళు ముక్కినా నేను.
తన్నావులే కానీ కాలే ముక్కినలే నేను.
ఆ?
నువ్వు ముక్కమనే ముక్కను నైనా మంచోడు.
కరెక్టే, నేను పోయే దావలో పోయేవాడిని పిలిచి ఇప్పుడే.
ఎప్పుడు? నేను పిలిచినే పిలిచలే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
పిలిచా కదా, నువ్వు కాళ్ళు ముక్కించుకొని సరేలే ఇద్దరము రాత్రి పదాం దొంగతనానికి అన్నిండేది.
ఇదేంట్రా అయితే?
నేను ఎప్పుడు అనలే మాట.
ఇప్పుడు అంటే నువ్వు మళ్ళీ అప్పుడే మాట మారుస్తావు.
నా నీ నమస్కారం చేస్తా మంచి.
మళ్ళీ ఎందుకు పిలిచినావు పెద్దయ్య నన్ను?
నేను పెట్టలేదంటే ఓహో. ఏం నాకే చెప్తావే?
నమస్తే పెద్దయ్య. ఏం లేదు పెద్దయ్య, రాత్రి దొంగతనానికి పోతాను, వస్తావా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు?
ఏంటికి రావు పెద్దయ్య?
నాకు ఆహా, నా కన్ను నాకు నాకు
ఎందుకు అంటే? ఆ? కళ్ళు కాని రావు, కళ్ళు కాని రావు, కళ్ళు కనపడతా అంటే వస్తా అంటే.
ఓకే. కన్ను
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కన్ను కానరానప్పుడు ఏం చేస్తావు?
ఇదేంట్రా అయితే?
కన్ను కానరానప్పుడు ఏడని వద్దు నాయనా, నేను రాను.
రా పెద్దయ్య పదాము. రా పెద్దయ్య అంటే.
నాకేం తక్కువ ఉందని పోవాలైనా కదా.
మళ్ళీ ఎందుకు పిలిచినావు నన్ను?
నేను ఎప్పుడు పిలిచాను నిన్ను? నువ్వే జరుపుకొనైనా కూర్చుంటాను, కూర్చోవాలి.
నువ్వే కదా పోయేవాడిని పిలిచింది. వీడియో తీస్తాను పెద్దయ్య.